ఈరోజు వచ్చి స్పెషల్ వచ్చి చిట్టి ముత్యాల రైస్తో మేము బిర్యానీ చేస్తున్నాం. చూడండి, ఈ గ్లాస్తో మొత్తం కలిపి 4 గ్లాసులు వేసుకున్నాం. దగ్గర దగ్గర కేజీ బియ్యం ఉంటాయి. కేజీ బియ్యం చూడండి. ఇది రైస్ వచ్చి చిట్టి ముత్యాలు అంటే చిన్న చిన్న ఉంటాయన్నమాట. చిన్నవి చూసారు ఎలా ఉందో రైస్. ఇది దాంట్లో వచ్చి ఫారం కోడి మేము మొన్న తెచ్చుకున్నాం. ఇది ఒక కేజీ వేయించి పక్కన పెట్టుకున్నాం. ఏంటి మరి బిర్యానీలో కదా. తర్వాత వచ్చి దీంట్లో కొద్దిగా అల్లం, వెల్లుల్లిపాయ మనం కూర పెట్టుకున్నాం. ఇది వచ్చి టమాటా, 2 టమాటాలు వేసుకున్నాం. ఇది వచ్చి కర్రీలోకి బిర్యానీలోకి, అంటే కర్రీ కూడా వండుతున్నాం కాంబినేషను. ఇది వచ్చి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరకాయలు కర్రీలోకి బిర్యానీలోకి, ఎండుమిరకాయలు, చిన్న ఉల్లిపాయలు, ఇండియా ఉల్లిపాయలు మాట తెచ్చుకున్నాం మేము సిటీ సెంటర్ నుంచి. ఓకే ఫ్రెండ్స్, ముందు వండిందంటే మేము బాయిలర్ కూర వండాం, దమ్ బిర్యానీ. ఇప్పుడు వచ్చి ఫారం కోడి చిట్టి ముత్యాలు రైస్తో బిర్యానీ చేస్తున్నాం. చేసే విధానం ఏంటంటే
ఆయిల్ అయితే వేడెక్కింది. నేను చిట్టి ముత్యాలకి Chicken curry తయారు చేస్తున్నాను. చిట్టి ముత్యాల బిర్యానీకి కొద్దిగా అనియను లైట్గా. ఇదేంటంటే మనం కూర కింద వండుకోవాలి, జస్ట్ డ్రైగా వండుకొని అప్పుడు చిట్టి ముత్యాల బిర్యానీ ఎలా చేయాలో దాంట్లో ఎలా వేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ఇది ఆయిల్ ఏంటి ఎర్రగుంది అనుకుంటున్నారు, నేను ఆల్రెడీ Chicken ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఇది, అందుకని కొంచెం కలర్గా ఉంటుంది, అంతగా తప్ప ఏమీ లేదు ఇందులో. ఇప్పుడు ఇందులో అల్లం వేసుకోవాలి కొద్దిగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేదాకా మనం వేపుకున్నాం. అయితే ఇందులోకి నేను 2 టమాటాలు కోసుకున్నా, అందులో ఒక టమాటా వేస్తున్నాను, ఒక టమాటా మట్టుగా. ఏంటంటే Chicken gravy అనమాట. రైస్ వేసి నేను రైస్లో వేస్తా, చూస్తా ఎలాగో వేయాలి ఏంటన్నది. అయితే ఉల్లిపాయ టమాటా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కారము, ఒక స్పూను ధనియాల పౌడరు, అర స్పూన్ జీరా పౌడరు, పావు టీ స్పూన్ పసుపు చక్కగా కలుపుకోవాలి. ఈ కారం ఈ మసాలాలన్నీ బాగా నూనెలో కొంచెం ఫ్రై అవుతేనే బాగుంటుంది టేస్ట్. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇలాగా తగినంత సాల్ట్ కలుపుకోవాలి. ఆల్రెడీ మనం వేసిన ఈ కారం ఈ పొడులన్నీ ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో Chicken వేసుకుందాం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న Chicken ఎంత కలిపి చక్కగా కలిసిలా కలుపుకోవాలి, చిన్నగా ఇదంతా కలిసిలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇందులో మనం ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్. దీన్ని ఇలా చక్కగా కలుపుకోవాలి చిన్నగా. చూడండి, Chicken అయితే మనకి దగ్గర పడ్డది, ఇంకొంచెం దగ్గర పడితే బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో నేను కొద్దిగా గరం మసాలా వేస్తున్నా, ఒక అర స్పూన్ గరం మసాలా స్పెషల్.
తెచ్చి పెట్టుకున్నావా?
నేను తయారు చేసి పెట్టుకున్నా అది.
ఏం తయారు చేసాడు? అన్నీ వేసాడు.
అందులో లవ మొగ్గలు, లాలికాయలు, దాని చెక్క, మరటి మొగ్గ, జాజికాయ, జాంపత్రి, అనస పువ్వు. అవి మీకు ఏదో రోజు వీడియో పెడతా, ఏమి వేసుకోవాలి, మసాలా తయారు చేసుకోవాలనేది మీకు వీడియో పెట్టి చెప్తాను, ఏమైనా నేను వేసుకోవాలో కొలతలతోటి. Chicken అయితే దగ్గర పడ్డది. దీంట్లో కొద్దిగా కరివేపాకు అండ్ కొత్తిమీర అయితే మనకి దగ్గర పడింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. దింపి పక్కన పెట్టుకోవాలి.
పక్కన పెట్టినప్పుడు ఏం చేస్తావు? చిట్టి ముత్యాలు బిర్యానీయా?
చిట్టి ముత్యాలు బిర్యానీ తయారు చేసుకుందాం. దానికి ప్రాసెస్ ఏంటన్నది చూపిస్తా.
చిట్టి ముత్యాలు బిర్యానీయా?
ఫార్మ్ కోడి
కారం కోడి కొత్త కొత్త ట్రై చేస్తారా ఫ్రెండ్స్ కోవిడ్లో?
మాకు ఇది కొత్తగా దొరకటం మాకు ఫారం కోళ్ళు. ఇంతకుముందు అప్పుడే ఫస్ట్ అసలు కోళ్ళు వేసాం కానీ ఇప్పుడు ఫారం కోడి చూడలేదు. ఇది ఫస్ట్ టైం.
ఆడికి తెచ్చావు?
కైతాన్
కైతాన్ ఆడికి తెచ్చాం ఫ్రెండ్స్ కోళ్ళు.
కైతాన్ చాలా దూరం మనకి అక్కడికి. కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు నేనైతే అండి పెట్టుకున్నా. 1 కేజీ కంటే ఇది కొంచెం పెద్దగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి పెట్టుకున్నా. అది 1 కేజీ రైసు, 1 కేజీ వచ్చి Chicken కదా, అది 2 కేజీలు వేసుకోవాలి మన లెక్క. అందుకని ఫ్రీగా ఉంటుంది ఖాళీగా అని చెప్పి పెట్టుకున్నా. ఇప్పుడు గ్యాస్ వెలిగిస్తున్నా. చిట్టి ముత్యాలు బిర్యానీ ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు చూడండి, చాలా బాగుంటుంది. నేను చేసినట్టు మీరు చేయండి. వేరుశనగ స్పెషల్ ఇండియాది. మనం 3 స్పూన్లు వేసుకోవాలి. అంటే నాకు ఈ కొలత కాబట్టి నేను అలాగే వేసుకుంటున్నా. ఓకే, ఇది దిన్నరు 300, అర లీటరు ఆయిల్ వేడి ఎక్కాలి.
ఎంతేంటది?
ఈ చిన్న ఉల్లిపాయలు, ఇది స్పెషల్ అనమాట చిట్టి ముత్యాల బిర్యానీకి. ఈ స్పెషల్ ఉల్లిపాయలు ఇవి మెయిన్ ఇంపార్టెంట్ వీటికి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇవి ఇలా కలుపుకోవాలి.
వెళ్తలే బాబు.
పేలితే మరి ఆయిల్ వేడిగా ఉందిగా, కలుపుకోవాలి. కొంచెం లైట్గా ఆయిల్ ఫ్రై అయ్యేదా కలుపుకోవాలి. లైట్గా కలర్ వచ్చినాయి కదా, దీంట్లో మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఎండుమిర్చి, ఇది కూడా ఇంపార్టెంట్ చిట్టి ముత్యాల బిర్యానీ. 5 పాయలు 2 ముక్కలుగా చేసుకున్నాం.
ఒక
ఇదిగోండి, అంతా కొంచెం ఫ్రై అయ్యేలా కలుపుకోవాలి. ఇందులో కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. చూడండి, లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇందులో మనం రైస్ వేసుకుందాం. నేను ఆల్రెడీ వాటర్ వడగట్టుకుని పెట్టుకుని పక్కన. ఈ రైస్ని దగ్గర దగ్గర 15 నిమిషాలు ఫ్రై చేయాలి ఈ మసాలాలు అన్నీ వేసుకుని. అప్పుడే దీని టేస్ట్ బాగుంటుంది చిట్టి ముత్యాల బిర్యానీ. ఈ రైసు ఒక 10 సెకండ్లకి 15 సెకండ్ల కల్లా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే కింద అడుగంటేసి మాడిపోద్ది. ఎందుకంటే కొంచెం వరకు కలర్ రావాలి. ఇందులో ఇంకా బోల్డ్ వేయాలి మసాలాలు. నేను ఆల్రెడీ ఫ్రై చేసుకుంటున్నాను. పక్కన హాట్ వాటర్ పెట్టుకున్నా, హాట్ వాటర్ బిర్యానీలోకి అయితే వేడెక్కుని ఇంకా ఆపేస్తుంది.
దీన్ని
అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేస్తున్నా, ఎక్కువ కాదు, ఒక స్పూను ఫుల్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, అదైతే పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కారం మసాలాలు అన్నీ వేసుకుందాం. 1 స్పూను జీరా పౌడరు, 2 స్పూన్లు ధనియా పౌడరు, కారము 2 స్పూన్లు వేస్తున్నా. చాలు, 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే ఇందులో గరం మసాలా వాడతాం కదా, అందుకని 2 స్పూన్లు కారం.
లైట్గా పసుపు పావు టీ స్పూన్, ఎక్కువ అక్కర్లేదు, పావు టీ స్పూన్. అండ్ ఉప్పు అయితే కొద్దిగా వేస్తున్నా, సరిపోదు మళ్ళీ చూసుకుందాం. ఉప్పు కళ్ళు దొడ్డుప్పు. ఇది చక్కగా కలుపుకోవాలి. ఫ్రై అవ్వాలి, ఇంకా దీనికి ఇంకా టైం ఉంది, ఫ్రై అవ్వాలి. ఇది కలుపుకోవాలి, అలాగే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలా ఒక్క స్పూన్ వేస్తున్నా, స్పెషల్ ఇది చిట్టి ముత్యాల బిర్యానీకి. నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు. ఇంకొక 5 నిమిషాలు ఫ్రై చేస్తే తర్వాత మనం వాటర్ పోసుకోవచ్చు. రైస్ అయితే ఫ్రై అయిపోయింది. మనం ఇందాక Chicken చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. అంతా కలుపుకొని ఇది ఒక 5 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత వాటర్ వేసుకోవాలి.
వాసన గుమగుమలు పడుతుంది.
పడుతుంది మరి చిట్టి ముత్యాల బిర్యానీ అంటే మరి ఎలా ఉంటుంది,
కానీ మసాలా కూడా కలిసి ఘాటు ఉంటుందమ్మా.
ఇలా ఉంటుంది, ఘాటు
లైట్గా ఉంటుందా, ఎక్కువ ఉంటుందా?
లైట్గా ఉంటుంది. Chicken బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న వాటర్ ఇది. నేను ఇది 2 గ్లాసులు వేస్తాను రైస్లోను. చూడండి సరే చుర్రమంటుందో. నేను 6 గ్లాసులు వాటర్ ఇందులో కొంచెం పక్కన పెట్టుకున్నాను వేడి వేడి చేసుకుని. ఒక 2 ఒక 6 8 గ్లాసులు వాటర్ పోస్తున్నా, హాట్ వాటర్. కలదిప్పుకోవాలి. సరే సాల్ట్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు చెక్ చేసుకోవాలి వాటర్లో ఎంత ఉంది సాల్ట్. కొంచెం చప్పగా ఉంది, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నా, అంతే సరిపోద్ది. తిప్పుకుంటూ ఉండాలి. చూడండి కొంచెం దగ్గర పడ్డది. ఇంకో 10 నిమిషాలు అయితే దమ్ వేసుకోవచ్చు. చిట్టి ముత్యాల ఫారెన్ కోడి బిర్యానీ.
ఫారం కోడి.
సరే నీళ్ళైతే తగ్గింది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర మిక్సింగ్ చేస్తున్నాను. ఫైనల్ టచ్ అనమాట. ఇప్పుడు దమ్ వేసుకోవటమే. చిట్టి ముత్యాల బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దమ్ వేసుకుంటే సరిపోద్ది. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా దమ్ వేసుకోవాలి దీన్ని. చూడండి ఒక రేకు పెట్టుకునేలాగా పెనము మనం దీనిపైన దమ్ వేసుకోవాలి.
చక్కగా ఉందా?
ఇంకా వేడెక్కలేదు, ఇప్పుడే పెట్టాను. కడాయి అయితే వేడెక్కిపోయింది. ప్యాను దీని మీద దమ్ వేసుకుందాం. ఒక్క 15 నిమిషాలు అయితే మనకి రెడీ అయిపోద్ది బిర్యానీ. చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ అయితే దమ్ అవుతుంది. నేను అందాక గ్రేవీ వండుతున్నా. కొద్దిగా ఇంకా ఫ్రై చేసిన ఆయిల్ను వేరుశనగ నూనె 2 మిక్సింగ్ వేస్తున్నాను, సరిపోద్ది. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం.
నూనె కలర్ వచ్చిందమ్మా.
నూనె కలర్ అది మనం Chicken ఫ్రై పెట్టుకున్నాం కదా, ఆయిల్ 2 మిక్సింగ్.
రెండు మిక్సింగా.
లేదంటే ఇక్కడ బడ్జెట్ సరిపోదమ్మా. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక అర స్పూన్ వేసాను. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకుందాం. కలుపుకోవాలి ఇలాగా.
దమ్ అయితే ఎంతవరకు వచ్చింది చూసుకుందాం. ఓకే, దమ్ అయితే రెడీ అయిపోయింది. ఓకే, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కరెక్ట్గా 15 నిమిషాల్లో. ఓకే, ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. టమాటా ఉల్లిపాయలు ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో Chicken వేసుకున్నాం కొద్దిగా, ఎంతో కాదు, ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఉప్పు కారం కలుపుకుని ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ ఉంటుంది, మొత్తం కలిపి అయిపోయింది.
ఓన్లీ చిన్న స్పూన్, పెద్ద స్పూన్ ఏమో.
అదే మరి పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూన్ మరి మీడియం కలుపుకోవాలి. ఇందులోకి అర స్పూను పసుపు, ఒక స్పూను ధనియాల పౌడరు, ఒక అర స్పూను జీరా పౌడరు, కారం వచ్చి ఒక స్పూను, గరం మసాలా ఒక అర స్పూను, అన్ని చక్కగా వేసుకొని కలుపుకోవాలి. Chicken బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ గ్రేవీలోకి వేస్తున్నాను. ఓకే, 4 పాయలు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మనకి Chicken gravy అయితే దగ్గర పడుతుంది, ఒక 5 నిమిషాలు అయితే రెడీ అయిపోద్ది. మన Chicken gravy దగ్గర పడ్డది. దీంట్లో ఫైనల్లో గరం మసాలా 40 స్పూన్ సరిపోద్ది. అండ్ కొత్తిమీర, కరివేపాకు. ఓకే, మన గ్రేవీ రెడీ అయిపోయింది. చిట్టి ముత్యాలు బిర్యానీలోకి గ్రేవీ అయితే తయారు చేసుకున్నాం కదా, అయితే రెడీ అయిపోయింది. మనం దమ్ము ఎలా ఉందో చిట్టి ముత్యాలు బిర్యానీ చూద్దాము. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. మన చిట్టి ముత్యాలు బిర్యానీ రైస్ ఎట్లా ఉందో సార్ కలుపుకొని చూసుకుందాం. ఆడేస్తుంది.
మొత్తానికి పూర్తి అయిపోయింది చిట్టి ముత్యాలు బిర్యానీ. కాంబినేషన్ వచ్చి farm kodi gravy. చూడండి ఎలా ఉందో, కలర్ఫుల్గా. చూద్దాం, టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. కొద్దిగా వేసుకుని దాంట్లోని చూడండి కర్రీ కూడా వేసుకుందాం, కొద్దిగా లైట్గా గ్రేవీ చేసి చూద్దాం. గ్రేవీతో మంచి భలే కుదిరింది, మీరు ట్రై చేయండి. ఇది నార్మల్ తెచ్చింది చూద్దాం. గ్రేవీతో కలుపుకుంటే బాగుంది, ఇది కూడా పర్లేదు కొన్ని కొన్ని, కానీ గ్రేవీతో కలుపుకునేది కొంచెం టేస్ట్ బాగుంది. ఇలా కొంచెం కొంచెం ఘాటుగా ఉంది, రెండు మిక్స్ కలుపుకుంటే సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు మా ఛానల్. నోట్లు తిరుగుతలేదు, ఎంతో అన్నం ఉంది నోట్లోనే, అంతేగా నోరు అన్నం తిరుగుతలేదు, నోరు తిరుగుతలేదు. ఉంటాను మరి, మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel.